50కి 2 శారీస్ అనేది చెప్పడం జరిగిన ఐటమ్ ఇదండి. ఈ వచ్చేప్పటికి 350కి 2 శారీస్. ఫించ్లో షేడెడ్ కలర్స్, ఫించ్లోనే డార్క్ కలర్స్. ఇది వచ్చేప్పటికి స్పేస్ సిల్క్ అండి, ప్యూర్ స్పేస్ సిల్క్. దానికి టాజిల్స్ వస్తాయి. జార్జెట్, బెంబర్ జార్జెట్ మీద ఈ వచ్చేప్పటికి బ్రాసో వస్తుందండి. ఈ మోడల్ చూసారా, చెక్స్ వీవింగ్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ క్లాత్ అయితే pure georgette plus sequence model, pure కంచిపట్టు శారీస్ అండి. దీంట్లో ఏం తేడా ఉండదు, మొత్తం పేస్టల్ కలర్స్ వస్తాయి. లేటెస్ట్ మోడల్స్ కాన్సెప్ట్ అండి ఇదంతా. ఇదంతా వార్లీ డిజైన్ స్టైల్ కాన్సెప్ట్ అండి ఇదంతా. హాయ్ అండి, welcome to Uma textiles. Uma టెక్స్టైల్స్లో ఎప్పుడెప్పుడు ఆఫర్ అని ట్రై చేస్తున్న జనాభా కస్టమర్స్ అందరి కోసం అని చెప్పేసి యాక్చువల్గా హోల్సేల్ అండి, మనది హోల్సేల్ కాన్సెప్ట్ తెలుసు కదా. హోల్సేల్లో ఎప్పుడు ఆషాఢం ఆఫర్ అనేది ఉండదు. స్పెషల్గా ఆషాఢం ఆఫర్లో మేము ఎక్కడా లేని విధంగా కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఇవ్వటం జరుగుతుంది. ఏ ఐటమ్ అయినా cost to cost plus 1+1 offer కింద ఇస్తున్నామండి. ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర వచ్చేప్పటికి 150 రూపీస్ ఉంటాయి. 150 నుంచి మన దగ్గర 15,000 దాకా ఉంటాయండి. దాంట్లో కూడా 1+1 అంటే మీకు వచ్చేప్పటికి 150లో 1+1 అంటే 150కి 2 శారీస్. అలానే 20,000 కూడా ఉంటుంది, 30,000 దాకా కూడా ఉంటాయి మన దగ్గర ప్రోడక్ట్. 20,000కి 1+1 అండి, 2 శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 500 ఉన్నాయి, 500కి 2 శారీస్, 750కి 2 శారీస్, 1000కి 2 శారీస్, 1500కి 2 శారీస్, 2000కి 2 శారీస్, చాలా వెరైటీస్ ఆఫర్ ఉంటాయండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేప్పటికి Vastralatha అండి. మీకు 1 టౌన్ హోల్సేల్ మార్కెట్ Vastralatha. ఇది స్టార్టింగ్, ఇది ఆల్మోస్ట్ 50 ఇయర్స్ నుంచి ఉన్న ఫారంలో అండి. దీంట్లో మన షాప్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ 66 Vastralatha, Vijayawada. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే మా నెంబర్ అనేది దాని మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది, దాన్ని కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు అండి. లొకేషన్ అనేది పెట్టడం జరుగుతుంది. జస్ట్ రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాండ్ నుంచి జస్ట్ 5 మినిట్స్ అండి, 5 to 10 minutes అండి. వాకబుల్ డిస్టెన్స్ 1 కిలోమీటర్లోనే ఉంటుంది ఈ రేంజ్ అంతా. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇప్పుడు మనం శాంపిల్స్ చూపించడం జరుగుతుంది. ఇదిగోండి, ఇలా వస్తాయి బండిల్స్ అనేది. ఈ ఐటమ్ మనం ఇప్పుడు 150కి 2 శారీస్ అనేది చెప్పడం జరిగిన ఐటమ్ ఇదండి. ఇలా వస్తాయి. దీంట్లో మీకు గ్రేడింగ్ అనేది ఉండదండి. అన్నీ మీకు 150కి ఎన్ని కావాలి, 150 2 శారీస్ ఇచ్చేయడమే, ప్యాక్ చేసి ఇచ్చేయడమేనండి. ఇలా బండిల్స్ వస్తుంది, బండిల్ బండిల్గా వస్తుంటుందండి. ఈ ఆఫర్లు ఓన్లీ మనం 20 డేస్ అండి. ఈ ఆషాఢం కోసమే పెట్టాము. ఆషాఢం తర్వాత ఈ ప్రైసెస్ అనేది ఉండదు. అది కాక స్టాక్ కూడా లిమిటెడ్ స్టాక్లో కూడా ఉంటుంది, హెవీ స్టాక్ ఉండదు. ఇదిగోండి, ఇలా మోడల్స్ అనేది అన్నీ వస్తాయండి. ఇవన్నీ వచ్చేప్పటికి 150, 150కి 2 శారీస్. ఇదిగోండి, ఇది 150. ఇప్పుడు మనం చూపించింది వచ్చేప్పటికి 150కి చూపించాం కదా. నెక్స్ట్ ఐటమ్ షిఫాన్. ఇవి వచ్చేప్పటికి 350కి 2 శారీస్, 350కి 2 శారీస్ ఫ్రెష్, ఒకే ఐటమ్ ఉంటుందండి. దీంట్లో మిక్స్ అనేది ఉండదు. ఏ సెట్ వైజ్గా ఉంటాయి, కలర్స్ మ్యాచింగ్లు ఉంటాయి, అన్ని రకాలు చాలా ఉంటాయండి.
ఇవి వచ్చేప్పటికి జస్ట్ 350కి 2 శారీస్. దీంట్లో వచ్చేప్పటికి ఇలా డిజైన్స్ వస్తాయండి. బండిలు బండిలు హోల్సేల్ కదండి, బండిల్లోనే ఇలానే ఉంటాయి. ఇవి కూడా మనకి క్వాంటిటీ సేల్ వెళ్తూ ఉంటుంది. కానీ యాక్చువల్గా ఈ ప్రైస్ అనేది ఎవరు ఇవ్వము. జనరల్గా ఈ ప్రైస్లో వచ్చేప్పటికి మీకు మార్కెట్లో 250 నుంచి 300 దాకా ఉంటాయి. కానీ మనం ఓన్లీ ఈ స్పెషల్ ఆఫర్ ఓన్లీ 350కి 2 శారీస్ అండి. ఒక శారీ అయితే ఇవ్వం, 2 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. ఇందులో కలర్ మ్యాచింగ్ ఏమైనా కావాలంటే మేము జస్ట్ ప్యాక్ చేసి ఇచ్చేయడమేనండి, అంతే. నెక్స్ట్ ఐటమ్ అండి. యాక్చువల్గా మనం రేంజ్ వైజ్లో మీకు ఇప్పుడు 150 రూపీస్ చూపించాను, తర్వాత 350 రూపీస్ చూపించాను. యాక్చువల్గా దీంట్లో మళ్ళీ 300 రూపీస్ 2 శారీస్ కూడా ఉన్నాయి, తర్వాత 600కి 2 శారీస్ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. కాకపోతే అవన్నీ చూపించడానికి లెంత్ చాలా ఎక్కువ ఉంటుంది. కాకపోతే యాక్చువల్గా మోడల్స్ ఇంకా వెరైటీస్ ఉంటాయని సిల్క్ శారీస్ కాకుండా మోడల్స్ చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ ఐటమ్ వచ్చేప్పటికి ఫించ్ అండి. ఫించ్లో షేడెడ్ కలర్స్. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది యాక్చువల్గా మార్కెట్లో 500, 600, 700 అలా అమ్ముతున్నారు. కానీ మనం స్పెషల్ ఆఫర్ చెప్పాం కదండి, ఆషాఢానికి ఎవరు ఇవ్వనంత స్పెషల్ ఆఫర్ ఓన్లీ హోల్సేల్లో, హోల్సేల్ వాళ్ళు ఎలా ఇస్తే ఎలా ఉంటుందో చూపించడానికి ఈ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. 700కి 2 శారీస్. ఇందులో వచ్చేప్పటికి 2 కలర్స్ మ్యాచింగ్స్ వస్తుందండి. డార్క్ కలర్ మ్యాచింగ్, ఇది వచ్చేప్పటికి లైట్ వచ్చింది, ఇది వచ్చేప్పటికి డార్క్ అండి. ఇలా వస్తాయండి. దీంట్లో వచ్చేప్పటికి ఇదిగోండి ఇలా బండిల్ అనేది ఉంటుంది. లైట్ మ్యాచింగ్ వచ్చేప్పటికి ఇలా బండిల్ వస్తుందండి. చెప్పాం కదండి, 700కి ఓన్లీ 2 శారీస్. ఈ ఆఫర్ మనం ఓన్లీ ఆషాఢంలో ఈ మంత్ జూన్ 21 నుంచి జూలై 10th వరకు ఈ ఆఫర్ అనేది రన్ అవుతూ ఉంటాయండి. మీరు తర్వాత వచ్చి మాకు ఈ ఫోటో చూపించేసి కావాలి అన్న కూడా ఉండవండి, ఎందుకంటే స్టాక్ ఉన్నంత వరకే చూపించగలం. ప్లస్ అది కాక ఈ ఆఫర్ ప్రైజెస్ అనేది నార్మల్ టైంలో ఇవ్వటం అనేది జరగదండి. ఎందుకంటే ఇది కాస్ట్ టు కాస్ట్, మేమేమి ప్రాఫిట్ లేకుండా జస్ట్ నామినల్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ వాటితోనే ఇవ్వాలని స్పెషల్గా ఇచ్చే ఆషాఢం కోసం ఇవ్వటమే జరుగుతుంది ఈ ప్యాటర్న్ అనేది. నెక్స్ట్ ఐటమ్ అండి ఫించ్. ఫించ్లోనే డార్క్ కలర్స్. ఇప్పుడు మీరు ఇచ్చేటప్పటికి షేడింగ్స్ చూపించాం కదా, షేడెడ్ కాకుండా ఇలా సింగిల్ కలర్ మ్యాచింగ్స్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. ఇదిగోండి. దీంట్లో కూడా మనకి 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది కూడా మనం 700కి 2 శారీస్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. దీంట్లో కలర్ మ్యాచింగ్స్ ఇదిగోండి ఇలా వస్తాయి. 6 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. ఇవన్నీ డార్క్ కలర్ మ్యాచింగ్స్. కానీ దీని ప్రైస్ చెప్పాం కదండి, 700కి 2 శారీస్ ఓన్లీ ఈ ఆఫర్ టైం. ఈ స్టాక్ ఆఫర్లోనే అయిపోద్దండి. సో అందుకని ఆఫర్ టైంలోనే ఈ స్టాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఐటమ్ అంటే వీటిలో చాలా మోడల్స్ ఉంటాయండి. ఇది ఒక ఐటమ్. ఇది వచ్చేటికి స్పేస్ సిల్క్ అండి, ప్యూర్ స్పేస్ సిల్క్. దానికి టాజిల్స్ వస్తాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా డిజిటలింగ్ వస్తుంది, డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో కూడా మనకి 6 కలర్స్ ఉంటాయి. అండ్ దీని ప్రైస్ యాక్చువల్గా దీని ప్రైస్ కూడా చాలా కాస్ట్లీలో ఉంటుంది. కానీ మనం వ్యూవర్స్ కోసం అని స్పెషల్గా ఆఫర్ అనేది చెప్పాం కదండి. ఆఫర్ అనేప్పటికీ 1200కి 2 చీరలు ఇవి. జస్ట్ 1200కి 2 శారీస్ అండి ఈ ప్రైజెస్ కూడా. దీంట్లో కలర్ మ్యాచింగ్ వచ్చేప్పటికి ఇలా క్యాట్లాగ్ అనేది ఇలా వస్తుందండి. 6 కలర్ మ్యాచింగ్ అనేది ఇలా ఉంటాయి. కలర్స్ చూస్తున్నా ఇదిగోండి, బ్లూ కలర్, గ్రీన్, పింక్ అండ్ సంపంగి. ఇదిగోండి, ఇలా 6 కలర్ కాంబినేషన్స్ అనేది ఉంటాయి. అండ్ అలానే నెక్స్ట్ ఇంకో ఐటమ్, ఈ ఐటమ్ చూడొచ్చు. ఇది వచ్చేప్పటికి జార్జెట్, బెంబర్ జార్జెట్ మీద మొత్తం థ్రెడ్ వర్క్ అండి ఇదంతా. అండ్ బార్డర్లో వచ్చేప్పటికి డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది. అండ్ శారీ పళ్ళులో వచ్చేప్పటికి టాజిల్స్. దీని బ్లౌజ్ వచ్చేప్పటికి బార్డర్ ఏదైతే అది బ్లౌజ్ వస్తుందండి, ఇలా బ్లౌజ్ వస్తుంది. ఈ కాన్సెప్ట్ దీంట్లో వచ్చేప్పటికి దీంట్లో కూడా 6 కలర్స్ టు 8 కలర్స్ ఉంటాయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేప్పటికి మనం ఇచ్చిన ఆఫర్ 1000కి 2 శారీస్, 1000కి 2 శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి కలర్ మ్యాచింగ్ ఇలా వస్తుంది. ఈ కలర్ మ్యాచింగ్ అనేది ఉంటుందండి. చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కలర్స్ చూస్తే చూడండి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్కి విజిట్ చేయండి. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి అనేది మనం ఆన్లైన్లో చేయడం అనేది చాలా కష్టం అండి. ఎందుకంటే షాప్కి వస్తేనే మీకు మోడల్స్ అనేది చూడటం జరుగుద్ది. మనం వీడియోలో కొన్నే చూపించగలం. ఇదిగోండి ఇవన్నీ చూసుకోవచ్చు మోడల్స్ అనేది. వర్క్ శారీస్, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లోను ఇదిగోండి ఈ కాన్సెప్ట్ ఒకటి, చాలా వెరైటీస్ ఉంటాయండి. Only silk, only work saris, georgette శారీసే కాదు, పట్టు శారీస్ కూడా ఉంటాయండి మన దగ్గర. పట్టు శారీస్ వెరైటీస్ కూడా చూడొచ్చు. దీంట్లో కూడా ఇదిగోండి ఎంత హెవీ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ చూడండి. ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ దీంట్లో కూడా మనకి 6 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. దీని ప్రైస్ మనకు వచ్చేప్పటికి 800కి ఇస్తున్నాము. ఇది అంటే 1600 2 శారీస్, 1600 2 శారీస్. ఇదిగోండి ఇవన్నీ మోడల్స్ ఒక్కొక్కటి చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవి వచ్చేప్పటికి వర్క్ శారీస్, స్పేస్ సిల్క్ మీద వర్క్ శారీస్. ఇవి వచ్చేప్పటికి బ్రాసో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేప్పటికి 1300కి 2 శారీస్ అండి. 1+1 ఆఫర్లో 1300కి 2 శారీస్. ఈ స్టాక్ అనేది ఈ 15 డేస్ ఆఫర్ ఉన్నంత టైమేనండి. ఆఫర్ అయిపోయాక ఈ స్టాక్ అనేది ఉండదు. ప్లస్ అది కాక మీకు ఈ ప్రైస్లో ఇవ్వటం జరగదండి. ఇది ఇంకో కాన్సెప్ట్ అండి. ఈ మోడల్ చూసారా, చెక్స్ వీవింగ్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ కంచి బార్డర్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేప్పటికి బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ దీనికి వచ్చేప్పటికి ఇదిగోండి 1300కి 1+1 ఆఫర్. ఇలా కలర్ మ్యాచింగ్స్ అనేది ఉంటాయి. ఇప్పుడు దాకా మనం చూపించడం అనేది పెట్టుబడి చీరలు, మామూలుగా డైలీ యూజ్ ఐటమ్స్ లాగా చూపించాం కదండి, వర్క్ శారీస్. అలా ఇప్పుడు డిజైనర్ వేర్ కూడా ఉంటాయి. సో డిజైనర్ వేర్లో కూడా ఆఫర్లు పెట్టడం జరిగింది. ఇది చూడండి, ఇది 3000కి 2 శారీస్ అండి. ఇది స్పేస్ సిల్క్లోనే షేడెడ్ ప్యాటర్న్ డిజైనర్ మోడల్ అండి. ఇది అసలు ఫుల్ డిజైనర్ ట్రెండింగ్ మోడల్. యాక్చువల్గా అన్ని శారీస్ అనేది ఓపెన్ చేసి చూపించడం అనేది జరగట్లేదు, ఎందుకంటే ఫుల్ స్టాప్లో అంతా ఫుల్ స్టాక్ ఉంది. సో ప్రతి ఐటము మీకు వీడియోలో ఓపెన్ చేసి చూపించలేం. సో అందుకని చెప్పి కొన్ని శారీస్ మాత్రం ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ వస్తుంది. మీరు ఫుల్ అన్నీ కావాలంటే షాప్కి విజిట్ చేయండి. షాప్లో అయితే ఫుల్ స్టాక్ ఉంటుంది. షాప్లో అన్ని వెరైటీస్ అనేది ఉంటాయి. ఇదిగోండి డిజైనర్ మోడల్ 4000కి 2 శారీస్ అండి. క్లాత్ అయితే pure georgette plus sequence model, sequence threading అండి. ఇదంతా చాలా డిజైనర్ మోడల్. కిందంతా థ్రెడ్, థ్రెడ్లో కూడా ఇదంతా థ్రెడ్డింగేనండి, ప్రింట్ కాదు, జస్ట్ నో ఫుల్ థ్రెడ్డింగ్. యాక్చువల్గా దీని ప్రైస్ కూడా చాలా కాస్ట్లీలో ఉంటుంది, కానీ చెప్పాం కదా జస్ట్ ఓన్లీ ఈ ఆఫర్ అనేది రన్ చేయడానికే ఈ ఆఫర్ అనేది ఆషాఢంలో పెట్టడానికి ట్రై చేసామండి. ఫస్ట్ టైం ఈ ఆఫర్లు రన్ చేస్తున్నాం. సో ఇది ఎవరైనా కావాలంటే షాప్కి విజిట్ చేయండి. అండ్ అలానే మన దగ్గర వచ్చేప్పటికి పట్టు శారీస్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేప్పటికి 3000కి 2 శారీస్ అండి, 1+1 ఆఫర్. చాలా వెరైటీస్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్లో. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి 4000కి 2 శారీస్ అండి. అలానే ఇది వచ్చేప్పటికి 6000, 6000కి 2 శారీస్. ఇంకా మోడల్స్ అండి. ఇది వచ్చేప్పటికి 7000, 7000కి 2 శారీస్ అండి. ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి, దీంట్లో ఏం తేడా ఉండదు. కంచిపట్టులో మీకు మోడల్స్ కావాలన్నా ఇంకా కావాలన్నా షాప్కి విజిట్ చేయండి, ఇంకా వెరైటీస్ అనేది ఉంటాయి. జస్ట్ శాంపిల్కి అనేది చూపించడం జరుగుతుంది. అసలు ఇవి చూడండి, మొత్తం పేస్టల్ కలర్స్ వస్తాయి. లేటెస్ట్ మోడల్స్ కాన్సెప్ట్ అండి ఇదంతా. ఇదంతా గ్రే లైట్ పేస్టల్ కలర్స్, బార్డర్లో వచ్చేటికి పింక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేప్పటికి 7500, 7500కి 2 శారీస్ అండి. ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవి కూడా. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. జస్ట్ శాంపిల్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. అలానే లెనిన్ శారీస్, భాగల్పూర్ లెనిన్ శారీస్ అండి, జస్ట్ 1500కి 2 శారీస్. ఇలా భాగల్పూర్ లెనిన్ శారీస్, చందేరి శారీస్లో ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది. ఇదంతా వార్లీ డిజైన్ స్టైల్ కాన్సెప్ట్ అండి. ఇదంతా పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా పింక్ కలర్ వస్తుందండి. పళ్ళు ఏది వస్తే అది వస్తుంది. అండ్ దీని ప్రైస్ కూడా ఇదిగోండి 1300, 1300కి 1+1. అలానే ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. ఇదిగోండి ఇలా ఫ్యాన్సీ ఐటమ్ 700కి 2 శారీస్, 2000కి 2 శారీస్, 2000కి 2 శారీస్. ఇలా వెరైటీస్, లాట్స్ ఆఫ్ వెరైటీస్ అనేది ఉంటాయండి. మీరు ఇంకా షాప్కి విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంటుంది. ఇదిగోండి ఇవన్నీ ఫుల్ స్టాక్ అంతా ప్యూర్ ఫ్యాన్సీ ఐటమ్స్. ఇదిగోండి ఇవి వచ్చేప్పటికి 800కి 2 శారీస్ అండి. ఇది ఎవరికైనా అమ్మవారికి కానీ దేనికైనా కావాలన్నా కూడా చాలా బాగుంటుంది. మోడల్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇవి వచ్చేప్పటికి 1500, 1500కి 2 శారీస్. ఇదిగోండి ఇది కూడా 1500కి 2 శారీస్. మోడల్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. షాప్కి వస్తే ఇంకా మోడల్స్ అనేవి చూపించడం జరుగుతుందండి. మీరు షాప్కి విజిట్ చేయండి. ఇప్పుడు మనం ఇవన్నీ చూపించడానికి కారణం ఏంటంటే యాక్చువల్గా ఫుల్ ఇవన్నీ ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించచ్చండి. కానీ ఇక్కడ మన దగ్గర lots of varieties of models అనేది ఉంటాయి. ప్లస్ అది కాక ఆఫర్లో అనేప్పటికీ చాలా మోడల్స్ అనేది పెట్టేయడం జరిగిందండి. సో అందుకని చెప్పేసి ప్రతి శారీ అనేది ఓపెన్ చేయడం కుదరలేదు. సో శాంపిల్కి ఒక కొన్ని శారీస్ మాత్రమే చూపించడం జరిగింది. ఇవే కాదండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి అనేది. మీరు షాప్కి వస్తే మీరు విజిట్ చేస్తే ఇంకా మీకు వెరైటీస్ అనేది చూసుకోవచ్చు. అండ్ ఇంకేమైనా డౌట్ ఉంటే మా నెంబర్ అనేది స్క్రోలింగ్ జరుగుతుంటుంది, దాని మీద మీరు వాట్సాప్ చేయొచ్చు, లేదా పిన్ చేయొచ్చు అండి, కాల్ చేయొచ్చు. అండ్ మా షాప్ టైమింగ్స్ కూడా మార్నింగ్ 10:30 to night 9 o'clock వరకు ఉంటాయండి. మీకు ఆ లోపల మీ రిప్లై అనేది కూడా ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఇంకా మోడల్స్ కావాలంటే మాత్రం షాప్కి విజిట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.